భర్త వదిలిపెట్టి మూడు సంవత్సరాలు అవుతుంది. వారు విడాకులు తీసుకోలేదు, కానీ వేరుగానే ఉంటున్నారు. ఒకరి మీద ఒకరికి ప్రేమ ఉంది. భర్త మీద భార్యకు ప్రేమ ఉంది, భార్య మీద భర్తకు కూడా ప్రేమ ఉంది. కానీ వారి ఇంటిలో ఉన్న పరిస్థితుల వలన భర్త తన ఇంటి దగ్గర, ఆ అమ్మాయి తన తల్లి దగ్గర ఉంటున్నారు. కూతురు పెరిగి పెద్దగా అయింది. ఆమె తన భర్త గుర్తొచ్చి చాలా బాధపడుతూ ఉంది నెల రోజుల నుంచి. ఆమె చేసే ఉద్యోగం సరిగ్గా చేస్తా లేదు, వర్క్ సరిగ్గా చేయలేదని చెప్పి ఆఫీసులో నిన్ను తీసేస్తారట, ఇక హెచ్ఆర్ దగ్గరికి వెళ్ళిపోయింది రిపోర్టు నీది అని చెప్పేశారు ఫ్రెండ్స్ వాళ్ళంతా. వెంటనే ఇదేంది, నా ఉద్యోగం పోతే నా బిడ్డ నేను ఎట్ట బతకాలి? వాళ్ళ తల్లిని పోషించేది ఆమె, తమ్ముడిని పోషిస్తూ ఉంది, వాళ్ళకెవరికి పనులు లేవు, ఇప్పుడు ఏమే చేస్తూ ఉంది ఈ కఠినమైన పరిస్థితుల్లో, ఈ లాక్డౌన్ తర్వాత ఈ వైరస్, కరోనా వైరస్ వచ్చిన ఈ సీజన్లోన హోమ్ ఫర్ వర్క్ అని ఇచ్చారు, ఇంట్లో పని చేసుకోవాలి. భర్త గురించి ఆలోచన వచ్చి పని చేయలేకపోయింది. ఈ మాటలు నాకు చెప్పినప్పుడు నేను ప్రార్థన చేశాను. ప్రార్థన చేసి ఆమెను ఆశీర్వదించాను. దేవుడు నిన్ను ఆశీర్వదించునుగాక, నీకు మంచి ప్రమోషన్ దేవుడు ఇచ్చునుగాక, నువ్వు దేవుడిచ్చే జ్ఞానం చేత ఆ ఉద్యోగం చేయుదువుగాక. దైవజనునిగా నేను దీవించేశాను. ఇక నువ్వు ప్రార్థన చెయ్యి, దేవుడు నిన్ను హెచ్చిస్తాడు, భయపడకు. ఈ మాటలు చెప్పిన తర్వాత దుఃఖముఖము సంతోషముఖంగా మారిపోయింది. ఆందోళనతో ఉన్న మనస్సు సంతోషంగా కనిపిస్తూ ఉంది. ఆమె హృదయంలో నెమ్మది వచ్చేసింది, సమాధానం వచ్చేసింది. ఆమె క్షేమం కొరకు నేను చెప్పిన మాటలు కొన్నే, కానీ ఆ మాటల్లో సత్తువ ఉంది, ఆ మాటల్లో దీవెన ఉంది, ఆ మాటల్లో క్షేమం ఉంది. ప్రార్థన చేసుకుంది, దేవుడా నాకు ఉద్యోగం పోకుండా సాయం చేయి నాయన, అయ్యో ఉద్యోగం పోతే నా బతికేం కానని చెప్పి ఆ రెండు మూడు రోజులు చాలా కష్టపడింది, ఉద్యోగం మీద మనసు పెట్టింది. అప్పుడు రెండు మూడు రోజుల్లోనే వారు బాగా రికవర్ అయ్యావు నువ్వు అని మళ్ళీ మెసేజ్ పెట్టారు. ఆమె హృదయంలో నెమ్మది వచ్చేసింది, సమాధానం వచ్చేసింది. క్రైస్తవుడు మాట్లాడడం ప్రారంభిస్తే మాటల ద్వారానే గాయాలు మానిపోవాలి.
బాధల్లో ఉన్న వ్యక్తి, కన్నీటితో ఉన్న వ్యక్తి సంతోషముఖంతో పరిగెత్తుకొని రావాలి. మనకు మాట్లాడడం రాకపోతే ప్రభు దగ్గర ప్రార్థించాలి. మనకు క్షేమం కోరడం తెలియకపోతే ప్రభువుని అడగాలి. మనకు క్షేమం కోరడం నేర్పిస్తాడు, మనకు మాట్లాడ నేర్పిస్తాడు.